నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మనం మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదే విధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో astrologer anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో dhanassu rasi వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అంటారు?
dhanassu rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గురుడు బిగినింగ్ ఆఫ్ the year వీళ్ళకి షష్ఠ స్థానంలో సంచారం జరగడము మనకి కనిపిస్తూ ఉంది. సో గురుడు కూడా కొద్దిగా వీళ్ళకి అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చేలాగైతే కనిపించట్లేదు. అది కాకుండా వీళ్ళకి తృతీయంలో శని సంచారం, అంటే వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావంలో లేరు. కాకపోతే తృతీయంలో శని సంచారము అండ్ చతుర్థంలో రాహు సంచారము, దశమంలో కేతు సంచారము. ఇది ఇండివిజువల్ గా dhanassu rasi వాళ్ళకి మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండే గ్రహ గోచారం అన్నమాట. సో ఏ రకంగా చూసుకున్నా శని యొక్క బలం తప్ప ఈ మిగతా మూడు గ్రహాల బలం అంత అంతగా లేదు, వీళ్ళకి యోగించట్లేదు.
Okay
ఆ గృహ వాతావరణంలో అనవసరమైన చికాకులు, ఆ షష్టంలో గురుడు కూడా అంత ఫేవరబుల్ గా ఉండకుండా శత్రుత్వాలు, అనుకోని శత్రుత్వాలు పెరిగిపోవడము, చతుర్థంలో రాహు సంచారము తల్లికి సంబంధించి కొద్దిగా ఆరోగ్యం పట్ల ఇబ్బందులు రావడం, అండ్ గృహ వాతావరణంలో కూడా కొద్దిపాటిగా చికాకులు రావడం, అంటే అయోమయమైన పరిస్థితుల్లో వీళ్ళు కొద్దిపాటిగా ఉండే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. స్థిరాస్తులకు సంబంధించి కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అంటే వీళ్ళు ఆ ఏదైతే ప్రాపర్టీస్ కొనుక్కున్నాం అనుకున్నారో అది ఏదో ఒక ప్రాబ్లం చేత వీళ్ళకి అది ఎంజాయ్ చేసే ఒక పరిస్థితి అయితే గోచరించట్లేదు అనమాట. అండ్ దశమంలో కేతు సంచారము మే వరకు కూడా వీళ్ళకి అంత ఫేవరబుల్ రిజల్ట్స్ లేవు. అంటే కెరియర్ పరంగా కూడా అనుకున్న స్థాయిలో వీళ్ళకి అంతగా రోగించేలాగా కనిపించట్లేదు అనమాట. అంటే ఒక కన్ఫ్యూజన్ జోన్ లో ఉండడము, అండ్ ఈ గురుడు కూడా కేతు పైన దృష్టి పడడము, అంటే ఒక రకంగా ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే వీళ్ళకి ఆ బెనిఫిట్స్ రావట్లేదు అనమాట.
okay
అంటే వీళ్ళకంటూ ఒక రికగ్నిషన్ వస్తుంది కదా మేనేజర్స్ దగ్గర నుంచి, ఆ రికగ్నిషన్ రావట్లేదు అనమాట. అండ్ ఇంట్లో వాతావరణం బాగోలేక, ప్రొఫెషనల్ గా కొద్దిగా బాగోలేక వీళ్ళు చాలా సతమతం అయిపోతూ ఉన్నారనమాట dhanassu rasi వాళ్ళు. అంటే ఏళ్ళనాటి శనిలో నుంచి బయటికి వచ్చేసామని అనుకున్న చతుర్థ రాహు వీళ్ళని కొద్దిపాటిగా కుదిపేస్తుంది ప్రజెంట్ గా.
okay
so ఇది వీళ్ళకి కంటిన్యూయేషన్ మే వరకు ఉంటుంది. మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే గురువు మారతారో సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి వీళ్ళకి ఆ ఇది వరకు భార్యాభర్తల మధ్యలో ఏవైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉండుంటాయో అవన్నీ కూడా కొద్దిపాటిగా ఫేవరబుల్ గా అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఈ గురు బలం పెరగడం వల్ల. అండ్ వీళ్ళ మాటకంటూ ఒక విలువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి మే ఫోర్టీన్త్ తర్వాత. ఇప్పుడైతే అసలు వీళ్ళ మాట కూడా ఎవరు వాల్యూ చేయట్లేదు, వీళ్ళు నిజాలు చెప్పినా కూడా అబద్ధంలాగే కన్సిడర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే.
సో గురుబలం పెరిగిన తర్వాత ఈ ఫిజికల్ బాడీలో కూడా కొద్దిగా మార్పులు రావడము, అనారోగ్యాలు ఏవైతే ఉండినాయో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తగ్గుముఖం పట్టడము. ఎందుకంటే షష్టంలో గురుడు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ కూడా వీళ్ళకి ఇచ్చి ఉండాలి. అంటే ఇప్పుడు ఎవరికైనా డయాబెటీస్ లేని వాళ్ళు ఉంటే సడన్ గా డయాబెటీస్ రికార్డ్ అవ్వడము, లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇంకెక్కువ ఫేస్ చేయడము, స్టమక్ సంబంధించి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఉండడము, వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాంటివి కూడా కొద్దిగా గురుడు షష్టంలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా ఆ రోగ నిరోధక శక్తి కొద్దిగా తట్టుకునే కెపాసిటీ లేకుండా కనిపిస్తుంది. కానీ గురుడు మారిన తర్వాత ఇవన్నీ కొద్దిగా కంట్రోల్లోకి వచ్చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. దైవ బలం పెరిగే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కనిపిస్తుంది అనమాట గురు మార్పు వల్ల. ఆ కెరియర్ పరంగా కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ రావడం, ఇది వరకు ఉన్న టెన్షన్స్ అన్ని కూడా కొంచెం తగ్గి కొద్దిగా రిలీఫ్ రావడం అనేది కనిపిస్తుంది.
ఓకే. ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తే లేకపోతే కెరియర్ వైజ్ వేరే జాబ్ మారాలనుకుంటే
వస్తాయి గురుబలం వల్ల వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే కెరియర్ వైజెస్ కూడా బాగుంటుంది.
కెరియర్ వైజ్ అయితే బాగుంది.
కాకపోతే శని వీళ్ళకి చతుర్థంలోకి ఎంటర్ అవుతుంది అనమాట. రాహు ఆ తృతీయంలోకి ఎంటర్ అయిన తర్వాత శని చతుర్థంలోకి ఎంటర్ అవుతారు. సో అప్పుడు తన యొక్క సప్తమ దృష్టి దశమ స్థానం పైన ఉంటుంది కాబట్టి ప్రమోషన్స్ రావాలంటే వీళ్ళకంటూ ఒక అర్హత రావాలి కాబట్టి వీళ్ళకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో ఆ రెస్పాన్సిబిలిటీస్ ని బర్డెన్ లాగా ఫీల్ అవ్వకుండా ఒక డిసిప్లిన్ ఓరియంటెడ్ గా ఒక స్ట్రాటజీ ప్రకారంగా వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ప్లాన్ చేసుకొని వెళ్తే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి అనుకున్న ప్రమోషన్స్ కూడా వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ గోచరిస్తున్నాయి.
ఓకే.
By end of the twenty twenty five వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా ఎవరైనా ఉంటే గనక ఇది వరకు లాభాలు లేకుండా ఒక బిజినెస్ కొద్దిగా డల్ గా నడుస్తుంది అనుకున్న వాళ్ళకి కూడా గురు మార్పు సప్తమ స్థానంలోకి వచ్చేసరికి కొత్త కొలాబరేషన్స్ రావడము, లేకపోతే ఉన్న బిజినెస్ ని ఇంకా బెటర్ గా ఎక్స్పాండ్ చేయడము, లేకపోతే బిజినెస్ లో ఏదైనా చీటింగ్ జరిగినా కూడా ఆ ఆ పర్టిక్యులర్ ఫైనాన్షియల్ క్రైసిస్ ని వీళ్ళు హ్యాండిల్ చేసుకునే ఒక కొత్త తెలివితేటలతోటి కూడా వీళ్ళు హ్యాండిల్ చేసుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అండ్ తృతీయంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఒక రకమైన మొండి ధైర్యం వచ్చేస్తుంది వీళ్ళకి. అండ్ భాగ్యంలో కేతు సంచారం జరుగుతూ ఉంటుంది మే తర్వాత. సో ఇక్కడ గురువుల యొక్క బ్లెస్సింగ్స్ రావడము, పితృదేవతల యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి హెల్ప్ అవ్వడము, మంచి గురువులు తారసపడము, దాని త్రూగా వీళ్ళు వాళ్ళ కొన్ వాళ్ళ సొంత ఎఫర్ట్స్ పెట్టి Out of box new ideas తోటి కూడా వీళ్ళు బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయడానికి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే వీళ్ళకి చతుర్థంలో జరిగే శని సంచారం కొద్దిగా ఫేవరబుల్ గా ఉండదు కాబట్టి ఆ కోణంలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయే తప్ప రాహు, గురు, కేతు కూడా మూడు గ్రహాలు కూడా వీళ్ళకి కొద్దిపాటిగా బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తున్నాయి కాబట్టి. అండ్ ఈ గ్రహాలు అంటే మనకి శని యొక్క దృష్టి, గురు యొక్క దృష్టి కూడా ధనుసు రాశి పైన పడుతుంది కాబట్టి డబుల్ ట్రాన్సిట్ అంటారు అనమాట. సో వీళ్ళ కొద్దిగా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ కొంచెం ట్రాన్స్ఫర్మేటివ్, అంటే మనకి ద్వాదశ రాశుల్లో కంపేర్ చేసుకుంటే వీళ్ళకి ఒక ఫ్యూచర్ ఫ్రూట్స్ బాగుండాలి అంటే ఈ ఇప్పుడు వీళ్ళకి కొద్దిపాటిగా ట్రాన్స్ఫర్మేటివ్ గానే ఉంటుంది, ఖచ్చితంగా పాజిటివ్ ఉంటుంది వీళ్ళకి.
అయితే మీరు చెప్పినట్టుగా హాఫ్ ఆఫ్ the year కొంచెం ట్రబుల్ ఫేస్ చేసినప్పటికీ తర్వాత రిలీఫ్ అనేది ఉంటుంది అని అంటున్నారు.
ఎస్, ఖచ్చితంగా.
మరి వీళ్ళు ఫాలో అవ్వాల్సిన రెమెడీ ఏంటి?
వీళ్ళు ఫాలో అవ్వాల్సిన రెమెడీ, శనికి వీళ్ళు అర్ధాష్టమ శని ప్రభావంలోకి వస్తారు కాబట్టి గృహ వాతావరణంలో ఆరోగ్యం పట్ల, కెరియర్ పట్ల వీళ్ళు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండాలి కాబట్టి ప్రతి శనివారము శనికి తైలాభిషేకం చేసుకోవడము, ఆ అయ్యగారికి జపదానాలకి కోసం వాళ్ళు కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టి అక్కడ పూజలు చేయించుకోవడము, పంతొమ్మిది ప్రదక్షిణాలు శనికి తిరగడము, వీళ్ళు కుదిరితే ఒకసారి ఆ నాసిక్ దగ్గర శని శిగ్నాపూర్ ఉంటుంది కదా, అక్కడికి కూడా ఒకసారి వెళ్ళేసి దర్శనం చేసుకొని రావడము. ధనుసు రాశి కాశీ తోటి కనెక్ట్ చేస్తాం కాబట్టి ఆర్థికంగా ఫేవరబుల్ గా ఉన్న వాళ్ళు కాశీ యాత్ర చేసుకున్నా కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే భాగ్యంలో కేతు సంచారం కాబట్టి మనకి కాశీ చాలా రిలీజియస్ ప్లేస్, ధార్మికమైన స్థలం అని చెప్తూ ఉంటాం కాబట్టి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎప్పటి వరకు వెళ్ళాలి అని అంటారు ఒకవేళ వెళ్తే?
వీళ్ళు వెళ్ళాలి అని అనుకుంటే మే తర్వాత ప్లాన్ చేసుకొని ఇయర్ ఎండింగ్ లోపు ఒకసారి వెళ్ళి రాగలిగితే వెళ్ళి రావచ్చు కాశీకి.
ఓకే, కానీ April May is not possible కదా, అక్కడ కూడా సమ్మర్ చాలా ఘోరంగా ఉంటుంది అని అంటారు.
అవును అవును.
రైట్. సో వెళ్తే ఈ లోపల ఫిబ్రవరి లోపు వెళ్ళొస్తే బెటర్.
అంటే కేతు సంచారము జరిగిన తర్వాత భాగ్ భాగ్యంలోకి కేతు సంచారం జరిగిన తర్వాత వీళ్ళు వెళ్తే ఏమవుతుందంటే ఆ ధార్మికమైన ట్రాన్సిట్ అది జరుగుతుంది. అండ్ అక్కడ మంచి గురువులు తారసపడడం ఇట్లాంటివి, అంటే ఆ కేతు ఎనర్జీ కూడా కొద్దిగా హెల్ప్.
ఎప్పుడు అంటారు అది? March, May.
May May eighteenth తర్వాత డిసెంబర్ లోపు ఎప్పుడన్నా వెళ్ళే ప్లానింగ్ చేసుకోవచ్చు.
సో ప్లాన్ చేసుకునే వాళ్ళు మ్యామ్ చెప్పినట్టుగా ఇలా ప్లాన్ చేసుకుంటే ఆ మీ జాతకంలో ఉండే ఆ గ్రహాన్ని బట్టి అది ఫలితం అనేది ఉంటుంది కాబట్టి ఆ టైంలో వెళ్ళమని చెప్తున్నారు. అదర్వైజ్ ఇంకా వాళ్ళ కంఫర్టబుల్.
స్థితిని కూడా మైండ్ లో పెట్టుకొని చెప్పుకుంటే సరిపోతుంది.
రైట్, thank you అండి.
నమస్తే.